హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. ఈరోజు నేను యూట్యూబర్స్కి ఎంతగానో యూజ్ అయ్యే ఒక ప్రోడక్ట్ చూపించబోతున్నానండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నేను నేనైతే యూట్యూబర్స్కి ఎంతో యూజ్ అయ్యే ఒక సెల్ఫీ స్టిక్ ఒకటి ఆర్డర్ చేశానండి, తక్కువ కాస్ట్లో. దీని కాస్ట్ ఏంటో నేను లాస్ట్లో రివీల్ చేస్తాను. సెల్ఫీ స్టిక్ అయితే ఇదిగోనండి, బుక్ చేశాను, వచ్చింది. ఇది ఎలా ఉందో దీని రివ్యూ మీకు చెప్తాను, ఇప్పుడు చూడండి.
Wish all the best. Carry on.
ఇదిగోండి సెల్ఫీ స్టిక్. సెల్ఫీ స్టిక్ అయితే చాలా బాగుందండి. దీన్ని మనం త్రీ టైప్స్గా యూజ్ చేసుకోవచ్చు, మూడు రకాలుగా మనకు ఉపయోగపడుద్ది ఇది. ఇదిగోండి, కింద మనకి స్టాండ్ ఇచ్చాడు. స్టాండ్ ఇచ్చారు కింద. ఇలా మనం పెట్టుకొని వీడియోస్ తీసుకోవచ్చు. ఏదైనా కిచెన్ వీడియోస్ కానీ సంథింగ్ బయటకు వెళ్తే ఏదన్నా వ్లాగ్స్ కానీ మనం చేయాలనుకుంటే దీని ద్వారా చేసుకోవచ్చు. ఇక్కడైతే మొబైల్ ఫిక్స్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ మొబైల్ ఫిక్స్ చేసుకొని మనము ఇక్కడ ఇది క్లిక్ చేసి ఇది తిప్పితే టైట్ టైట్ అయిపోతుంది. తీసుకోవాలంటే ఇలా ఇలా తిప్పితే లూజ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి దీన్ని మనం సెల్ఫీ స్టిక్గా కూడా వాడుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా సెల్ఫీ స్టిక్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. సెల్ఫీ స్టిక్గా యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా మీరు కిచెన్ వీడియోస్ చేసుకోవాలనుకున్నా ఎక్కడ పెట్టుకోవాలన్నా ఇదిగోండి ఇలా యూజ్ చేసుకోవచ్చు. మనం సైజు వారీగా కూడా మనకి కొంచెం కింద కావాలనుకుంటే ఇదిగోండి ఇట్లా ఇట్లా కింద జరుపుకోవచ్చు. నాకైతే ఈ సెల్ఫీ స్టిక్ చాలా బాగా నచ్చిందండి. ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి ఇంకొకటి మనకి బ్లూటూత్ కూడా ఇచ్చారనమాట. ఇదిగోండి ఇక్కడ బ్లూటూత్ ఇచ్చారు కదా, ఇది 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 మన మొబైల్కి కనెక్ట్ చేసుకొని మనం ఇలా పెట్టేసి ఇదిగోండి మొబైల్ కనెక్ట్ చేశారు కదా, క్లిక్ చేస్తే మనకు వీడియో వస్తుంది, ప్లస్ ఫొటోస్ కూడా వస్తాయి. ఈ ఇది మనకి ఎంత తక్కువ కాస్ట్లో వచ్చిందో ఇప్పుడు రివీల్ చేస్తున్నాను. ఇది ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ మాత్రమేనండి. మీషో నుంచి మీషోలో బుక్ చేశాను నేను. ప్రోడక్ట్ అయితే చాలా బాగుందండి. ఖచ్చితంగా యూట్యూబర్స్ అనేవాళ్ళు ఇది కంపల్సరీగా వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకునే వాళ్ళు కంపల్సరీగా ఇది ఒకటి, ఈ సెల్ఫీ స్టిక్ ఒకటి తీసుకోండి. ఇది బాగా ఉపయోగపడుతుంది మనకి.
మీలో ఎవరైనా ఇలా సెల్ఫీ స్టిక్ కొంటే మీరు ఎంత కాస్ట్లో కొన్నారో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు అందించండి. మీకు మరిన్ని వీడియోస్ ఇలాంటివి కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. And love you so much. Thank you.